భారత్ అసలు సిసలైన శత్రువు పాకిస్తాన్ కాదు చైనా అన్న విషయాన్ని మనము 2020లో చాలా క్లియర్గా అర్థం చేసుకున్నాం. అలాగే చైనా వాడు ఏ ఏ అంశాలలో భయపడతాడు అంటే, మీ శత్రువు మీకైనా బలమైన వాడు, అంటే పవర్ఫుల్గా ఉంటాడు, స్ట్రెంగ్త్, వాడి స్ట్రెంగ్త్ ముందు మనం నిలబడలేము అని అన్నప్పుడు చైనా వాడిలో ఒక భయం అనేది ఉంటుంది. అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అంటారు చూసారా, ఇదే స్ట్రాటజీ మీకు చైనాతో వర్కౌట్ అవుతుంది. దీన్ని మనం గత 4 ఏళ్ల నుంచి క్షుణ్ణంగా పరిశీలించి మన ఆర్డర్ ఆఫ్ బ్యాటిల్ని మార్చుకొని మనం నేర్చుకున్న విషయం ఏంటంటే, చైనా అంటేనే ఎదురుదాడి, చైనా వాడిని ఎలా దెబ్బ కొట్టాలి అని ప్రతి క్షణము కూడా మనం ప్లానింగ్లో ఉండాలి. ఇది వాడికి తెలియాలి. ఇప్పుడు వాడికి తెలియకపోతే వాడు రెచ్చిపోతూనే ఉంటాడు. కాబట్టి మొన్న శుక్రవారము ఒక విచిత్రము జరిగింది. ఇప్పుడు చూడండి, ఉత్తరాఖండ్ సమ్మర్ వస్తుందండి. సో చార్ధామ్ యాత్ర వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళతారు? ఉత్తరాఖండ్ అనబడే రాష్ట్రానికి వెళతారు. సో ఇప్పుడు ఈ ఉత్తరాఖండ్ దగ్గర భారత సైన్యము ఏకంగా 10,000 మంది సైనికులను, సో ఇప్పుడు ఈ సైనికులు మామూలు వాళ్ళ అంటే కాదండి, వీళ్ళ దగ్గర మోస్ట్ అడ్వాన్స్డ్ వెపన్స్ ఉన్నాయి, అలాగే వీళ్ళ దగ్గర GPS systems ఉన్నాయి, పవర్ఫుల్ రేడార్స్ ఉన్నాయి. ఈ 10,000 మంది ఉత్తరాఖండ్ వద్ద చైనా సైనికులను ఎదిరించడానికి మేము సర్వము సిద్ధము అన్నట్టుగా ఇవాళ వాళ్ళు డెప్లాయ్ అయి ఉన్నారు. సో ఇది గమనించిన చైనా ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళ ఫారిన్ మినిస్ట్రీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్ మావో నింగ్ అని అంటారు. ఈ మావో నింగ్ ఇమీడియట్గా అంటే ఇంతమంది సైనికులను వాళ్ళు గమనించి ఇప్పుడు భారత్ ఇలాంటి ఒక చర్య ఇంతలాగా ఏకంగా 10,000 మంది అంత మంచు ప్రాంతాలలో మీకు డెప్లాయ్ చేయడం అంటే మామూలు విషయం కాదండి. వీళ్ళు హైలీ ట్రైన్డ్, ఎనీ సిట్యువేషన్ వీళ్ళు ఫేస్ చేయగలరు. సో ఇంత పవర్ఫుల్ సైనికులను మీరు అర్జెంటుగా ఒక 10,000 మందిని తీసుకువచ్చి మా సరిహద్దుల్లో ఎందుకు మీరు డెప్లాయ్ చేశారు? సో దీనివల్ల టెన్షన్స్ తగ్గిపోతాయని మీరు అనుకుంటే పొరపాటు, ఇంకా ఇంకా టెన్షన్స్ పెరుగుతాయి. మేము అక్కడ పీస్ అండ్ స్టెబిలిటీ కోసమే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని డెప్లాయ్ చేసామే తప్ప భారత్తో యుద్ధము చేయడానికి కాదు అని. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక స్టేట్మెంట్ రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర నుంచి, అంటే మన డిఫెన్స్ మంత్రి. సో ఈయన ఏమన్నారు అంటే, భారత్ ఎంత పవర్ఫుల్ కంట్రీ అనేది చైనా వాడికి మనము పదే పదే చెప్పాల్సి వస్తుంది. సో మనతో కాన్ఫ్లిక్ట్ అన్నప్పుడు మన స్ట్రెంగ్త్ ఇక్కడ సుపీరియర్ అనేది చైనా వాడికి తెలియాలి అంటే ఇలాంటి చర్యలు మనము పదే పదే తీసుకోవాల్సిన అవసరము ఉంది అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు. మళ్ళీ ఇప్పుడు జపాన్లో ఉండే జయశంకర్ గారు, ఈయన ఎంత ఓపెన్గా మాట్లాడాడు అంటే, చైనా ఏ రోజు కూడా తన మాట మీద నిలబడే దేశము కాదు. ఎన్నో రిటర్న్ అగ్రిమెంట్స్ ఉన్నాయి, ఏ రోజు దానిని వాళ్ళు హానర్ చెయ్యలేదు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. Deception is the art of war అని అంటారు. ఇది డిసెప్షన్ కాదండి, డిప్లొమాటిక్ ఫెయిలియర్. ఒక దేశముతో మీరు ప్రాపర్గా మాట్లాడి వాళ్ళతో మీరు అగ్రిమెంట్స్ వేసుకొని తరువాత అగ్రిమెంట్కు మేము నిలబడము, మాకు ఈ అగ్రిమెంట్కి సంబంధమే లేదు అని చెప్పి చెప్పగలిగే దేశము చైనా. కాబట్టి చైనాను నమ్మడము అనేది చాలా పెద్ద పొరపాటును ఓపెన్గా ఈయన జపాన్లో ఉండి, ఎందుకంటే జపాన్ ఇవాళ చైనా వాడి శత్రుత్వాన్ని చూస్తున్నారు. రేపు యుద్ధము అంటూ వస్తే, ఒకవేళ భారత్ చైనాల యుద్ధము అంటూ వస్తే, సో దీనినే రాయల్ యునైటెడ్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ధృవీకరించారు. వాళ్ళ రీసెర్చ్ పేపర్ ప్రకారము మీకు భారత్కి చైనాకు మధ్య ఒక యుద్ధము వస్తుంది. ఇది సెకండ్ టైం. ఎందుకు? China Pakistan economic corridor, at the same time China వాడి యొక్క ఎనర్జీ సెక్యూరిటీ, అంటే ఈరాన్ నుంచి తాను తెచ్చుకునే చమురు గ్యాస్ దీనిని పాకిస్తాన్ ద్వారా, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ద్వారా మీకు టిబెట్ దాకా తరలించాలి, కాష్గర్ దాకా తరలించాలని చైనా వాడు భావిస్తున్నాడు. దీనిని టోటల్గా భారత్ ఆపుతుంది. ఎందుకు? ఈ కారాకోరం రేంజ్ దగ్గర ఉన్న conflict, at the same time Balochistan దగ్గర మన ప్రాక్సీస్ చేస్తున్న యుద్ధము. సో ఇదంతా చైనా వాడికి చాలా పెద్ద తలనొప్పి. సో దీన్ని ఆపాలి అంటే భారత్ను ఆపాలి, భారత్ను ఆపాలి అంటే భారత్తో ఒక యుద్ధము చెయ్యాలి. సో ఈ ఆలోచనలో ప్రస్తుతము చైనా ఉంది. ఇదంతా కరెక్టే, నువ్వు మాతో యుద్ధము చేస్తావు, కానీ ఎలాంటి యుద్ధము చేస్తావు, నీ కెపాసిటీ ఏమిటి? నువ్వు లడాక్ దగ్గర, ఈస్టర్న్ లడాక్ దగ్గరికి వచ్చి భారత సైన్యాన్ని ఎదిరించగలవా? ఉత్తరాఖండ్ దగ్గర ఇవాళ 10,000 మంది భారత సైనికులు ఉన్నారు, వీళ్లను ఎదిరించి మీరు యుద్ధము చెయ్యగలరా? అంటే మనం ఏం చేస్తున్నామంటే ఒక సైకాలజికల్ వార్ఫేర్ అనేది ఇవాళ మనం క్రియేట్ చేసాం. అంటే ఇండియాతో యుద్ధము అన్నప్పుడు రిస్క్ ఎలా ఉంటుంది? చైనా వాడిని ఆపడానికి మీరు అనుకరించాల్సిన అతి ముఖ్యమైన స్ట్రాటజీ ఏమిటి అంటే పదే పదే వాడికి చెప్పాలి, నువ్వు డేంజర్లో ఉన్నావు, చిన్నపాటి పొరపాటు జరిగినా కూడా నీ మీద మేము విరుచుకు పడతాము, నువ్వు మా టెరిటరీలోకి రావడము కాదు, మేము వస్తాము, నేను నిన్ను లేకుండా చేస్తాను. ఈ భయాన్ని చైనాలో మనం పదే పదే క్రియేట్ చేయాలి. ఇవాళ ఈ 10,000 మంది సాఫిస్టికేటెడ్ ఆయుధాలను పెట్టుకుని ఎందుకు వెళుతున్నారు? ఇదే కారణం. ఇంతకు మించి ఒక వార్త ఏమిటి అంటే ఉత్తరప్రదేశ్ దగ్గర బరేలీ, ఇక్కడ ఉత్తర భారత్ హెడ్ క్వార్టర్స్ అంటే ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఉత్తర భారత్ కమాండ్ ఉంది.
సో ఇది ఏంటంటే మీకు పీస్ టైమ్ కంటాన్మెంట్. కంటాన్మెంట్ అంటే యుద్ధము లేనప్పుడు సైనికులకి ఇచ్చే ట్రైనింగ్ అండి. ఈ ట్రైనింగ్ ఎన్నో రకాలుగా ఉంటాయి. కానీ ఉత్తరప్రదేశ్లో బరేలీలో ఇలాంటి ఒక ఉత్తరాఖండ్ హెడ్ క్వార్టర్స్ని ఇవాళ మనం ఫుల్ ఫ్లెడ్జ్ ఆపరేషనల్ యూనిట్గా మారుస్తున్నాం. అంటే ఇందులో మీకు ఇంజనీరింగ్ బ్రిగేడ్స్ ఉంటారు, లాజిస్టికల్ బ్రిగేడ్స్, మళ్ళీ ఆర్టిలరీ సైన్యానికి సంబంధించిన బ్రిగేడ్స్ కూడా ఉంటారు. అంటే పీస్ టైం అని మాట్లాడుతున్నాము, ఇవాళ వీళ్ళని మనము వార్ రెడీ యూనిట్గా తయారు చేస్తున్నాం. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా యుద్ధము చేస్తే, అంటే యూపీ అన్నప్పుడు చాలా పెద్ద రాష్ట్రం అండి, మీకు కుప్పలు తెప్పలుగా భారత సైనికులు ఉంటారు. ఒక స్టేజ్లో చైనా కన్నా భారత్ ఆర్మీ చాలా పెద్దది, చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ వీళ్ళ దగ్గర ఉంటుందని చైనా వాడికి ప్రపంచానికి చెప్పాల్సిన టైం దగ్గర పడింది. కాబట్టి యూపీలో ఉండే ఉత్తర్ భారత్ హెడ్ క్వార్టర్స్ దీన్ని మనము వార్ జోన్కి రెడీ చేస్తున్నాం, వార్ రెడీ కాంబాక్ట్ యూనిట్గా తయారు చేస్తున్నాం. సో ఇది చాలా పెద్ద వార్త. సో దీన్నంతా కూడా చైనా వాడు గమనిస్తున్నాడు. యూపీ నుంచి ఇంతంత మంది సైనికులు ఇవాళ హిమాలయాలకు వస్తారు, ఈస్టర్న్ లడఖ్లో వీళ్ళు డిప్లాయ్ అవుతారు. వీళ్ళు హైలీ ట్రైన్డ్ అన్నప్పుడు చైనాలో ఒక భయం ఉంటుంది. చైనా వాడు ఎప్పుడు ఎవరితో కూడా యుద్ధము చెయ్యడండి, యుద్ధము చేస్తున్నట్టుగా వాడు ఆలోచిస్తాడు. అన్లెస్ ఆ దేశము చాలా చాలా వీక్. ఒకప్పుడు మనం వీక్గానే ఉండేవాడు, ఎలా వాడు బెదిరిస్తే అలా భయపడేవాడు. కానీ ఇవాళ ఏమైంది, మనము అగ్రెసర్, అంటే మనము చైనా మీద దాడి చేస్తే ఎలా ఉంటుంది అన్నట్టుగా ఆలోచించే సిచ్యువేషన్లో ప్రస్తుతం భారత్ ఉంది. అలాంటప్పుడు ఒకటికి 10 సార్లు వాడు ఆలోచిస్తాడు, ఒకవేళ భారత్ మీద యుద్ధము చేస్తే మా డ్యామేజ్ ఎలా ఉంటుంది, ఇది వయబులేనా, వాళ్ళతో యుద్ధము చేసి మనం గెలవగలమా, ఓడిపోతే మన పరువు ఏమవుతుంది, అసలు ఈ ప్రాణ నష్టము ఏంటి, ఈ ఆస్తి నష్టము ఎలా ఉంటుంది. సో ఇండియాతో యుద్ధము చెయ్యాలి అని మనము 2025లో భావిస్తున్నాం. ఎందుకు? మన యొక్క ఎనర్జీ సెక్టారే బ్రేకప్ అయిపోవచ్చు. ఈ పరిస్థితిలో భారత్ మీద యుద్ధము చేస్తే పర్యవసానం ఎలా ఉంటుంది, ఈ కాన్సిక్వెన్సెస్ను మనం తట్టుకోగలమా, ఒకవేళ తట్టుకోలేకపోతే మనకు జరిగే నష్టము ఎలా ఉంటుంది, ఈ అంచనా అంతా ఇవాళ చైనా వాడు వెయ్యాలి. వెయ్యాలి అంటే భారత్ ఇలాంటి ఒక కఠిన చర్య తీసుకోవాలి. ఈ పనే మనము ఉత్తరాఖండ్లో 10,000 మంది సైనికులను తీసుకువెళ్ళి నిలిపి, పదరా నువ్వు నీకు ధైర్యము ఉంటే మాతో యుద్ధము చెయ్యి, తర్వాత ఏమవుతుందో చూద్దామని చెప్పి మనం చెప్తున్నాము. సో మీరు ఆలోచించండి, ఇంత పెద్ద ఒక మూవ్ అనేది మనం చెయ్యగలిగాము, అంతమందిని తీసుకువెళ్ళి మనము ఏకంగా ఉత్తరాఖండ్లో డిప్లాయ్ చేశాము. మరి దీని యొక్క కాన్సిక్వెన్సెస్ని మీరు ఊహించగలరా? ఊహించగలిగితే అసలు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి ఒక్కసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.